నియామక పత్రాలు అందించాలని డిమాండ్ చేస్తూ Koti public health and family welfare director కార్యాలయం ముందు ల్యాబ్ టెక్నీషియన్ అభ్యర్థులు ధర్నా చేపట్టారు. ధర్నాకి బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య మద్దతు తెలిపారు. 2024 నవంబర్లో 1284 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు ఎగ్జామ్ రాసిన 23,323 మంది అభ్యర్థులు, 1260 మంది రెగ్యులర్ పోస్టులకు, మిగిలిన 24 పోస్టులు స్పోర్ట్స్ హ్యాండిక్రాఫ్ట్ కోటాలో సెలెక్ట్ అయిన అభ్యర్థుల కౌన్సిలింగ్ ప్రక్రియ పూర్తయినా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం లేదని అభ్యర్థులు ఆరోపించారు. ఎంపికైన వారిలో 1000 మందికి పైగా కాంట్రాక్ట్ ఉద్యోగులు, 26 సంవత్సరాలుగా ల్యాబ్ టెక్నీషియన్స్ గా పనిచేస్తున్న కాంట్రాక్ట్ ల్యాబ్ టెక్నీషియన్స్ ఎంపికైన అభ్యర్థులతో పాటు ఆర్ కృష్ణయ్య కార్యాలయం ముందు బైఠాయించారు. అభ్యర్థుల ఆందోళనతో బయటకొచ్చిన public and health director Ravindra Naik 2 రోజుల్లో అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేలా చూస్తామని హామీ ఇచ్చారు. స్పష్టమైన డేట్ను చెప్పే వరకు ఆందోళన కొనసాగిస్తామని అభ్యర్థులు అడగగా ఆరోగ్య శాఖ మంత్రితో మాట్లాడి డేట్ను ప్రకటిస్తామని హెల్త్ డైరెక్టర్ రవీంద్ర నాయక్ తెలిపారు.
మళ్ళీ ఎలక్షన్ కూడా వస్తుంది సార్.
మళ్ళీ ఎలక్షన్ కూడా అసెంబ్లీ
ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ ఉందని చెప్తున్నాను సార్.
అసెంబ్లీ. అయ్యో సార్, మీరు వచ్చారా? మీరెందుకు వచ్చారు? మీరు కింద కూర్చోవడం ఏంటి సార్?
ప్రజల కోసం ఏదైనా కూర్చుంటాం.
అయ్యో, మీరు ఏమండి సార్? ఈ రోజు అయిపోతే ఇంకా రేపు ఎల్లుండిలోగా ఇంకా చేసేస్తాం అనుకోండి. అమ్మా, కోడ్ వచ్చే దానికంటే ముందే చేస్తాం.
మేమంతా ఉంటాం సార్.
ప్లీజ్ మీరు ఇట్లాంటి ఆర్గ్యుమెంట్ చేయకండి. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. ఏదో ఒకటి చెప్పి ఇట్లాంటి అనవసరమైన ఇట్లాంటి విషయాలు తీసుకురాకండి దయచేసి.
చేయొద్దు.
మీరు వేరు కాదు, నేను వేరు కాదు, సారు వేరు కాదు. దయచేసి అట్లా చేయొద్దు. మీరంతా మనమంతా ఒకటే కుటుంబం, మీకు తెలుసు కదా నేనేమిటో. మరి ఇంకేమిటి ఇంకేమిటి చెప్పండి. అలా మీరు పట్టుబట్టకూడదు. నేను చెప్తున్నా వినండి, మీ మనిషిగా చెప్తున్నా వినండి. మన ఎలక్షన్ నోటిఫికేషను, ఆ election model code of conduct రాకముందే మీ పని అయిపోయింది. ఓకే, మీరు నిశ్చింతగా. నేను ఇంకోసారి చెప్తున్నా అమ్మా, వినండి, అందరు వినండి. 1% కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నోటిఫికేషన్ గురించి భయం అవసరం లేదు. నోటిఫికేషన్ రాకముందే టైం అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు కనుక అసెంబ్లీ అయిపోతే రేపటి నుంచి ఎనీ టైం అయిపోతుంది.
వైద్య ఆరోగ్య శాఖలో సెలెక్ట్ అయినటువంటి గ్రేడ్ 2 ల్యాబ్ టెక్నీషియన్స్ 1280 మంది, 84 మంది సెలెక్ట్ అయ్యారు. వారికి వెంటనే పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని ఈరోజు వందలాది మంది డైరెక్టరేట్ వచ్చి డైరెక్టర్ గారిని కలవడం జరిగింది, చర్చలు జరపడం జరిగింది. అయితే ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున రిక్రూట్ చేసేది, చాలా గ్రేట్ విషయం ఇది. 1284 మంది ల్యాబ్ టెక్నీషియన్స్, 5005 మంది నర్సులు, స్టాఫ్ నర్సులు, 500 పైగా డాక్టర్లు, ఇట్లా వైద్య ఆరోగ్య శాఖలో పెద్ద బల్క్ రిక్రూట్మెంట్ అనేది ఎప్పుడు ఇంత పెద్ద మొత్తంలో ఉమ్మడి రాష్ట్రంలో కూడా జరగలేదు. అంత పెద్ద మొత్తంలో జరిగినందుకు నేను ప్రభుత్వాన్ని, ప్రత్యేకంగా మన డైరెక్టర్ గారిని, మంత్రి దామోదర్ గారిని నేను అభినందిస్తున్నా. అయితే ఈ కొద్దిగా ఎన్నికలు రావడం, లోక సెలెక్ట్ అయిన వాళ్ళందరూ దాదాపు 2-3 నెలల నుంచి వెయిట్ చేస్తున్నారు. పంచాయతీరాజ్ కోడ్ రావడం, అన్ని ఎన్నికల కోడ్ రావడం, బై ఎలక్షన్ కోడ్ రావడం తోటి ఆగిపోయిండే. ఇప్పుడు డైరెక్టర్ గారు హామీ ఇచ్చాడు, శనివారంలోగా ఎలక్షన్ కోడ్ రాకముందే, అంటే ఎలక్షన్ కోడ్ వస్తుందని భయపడుతున్నారు వీళ్ళు అభ్యర్థులు, అది రాకముందే, అంటే ఇక నిర్దిష్టమైన డేటు శనివారం బార్డర్, శనివారం లోగా మీకు అందరికి ఆర్డర్ ఇస్తా అని చెప్పి డైరెక్టర్ రవీంద్ర నాయక్ గారు హామీ, మళ్ళా మంత్రి గారి ఆదేశాల మేరకు హామీ ఇవ్వడం జరిగింది. తప్పనిసరి శనివారం లోపలనే వీళ్ళకు ఇస్తా. ఈ వచ్చే శనివారం అంటే 4 రోజులు, 4 రోజుల లోపల వీళ్ళకి ఆర్డర్స్ ఇచ్చేస్తాం పోస్టింగ్ అని చెప్పి మంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. వారి ఆదేశాల మేరకు డైరెక్టర్ రవీంద్ర నాయక్ గారు ప్రకటించి మేము ముంగట మాట్లాడుతున్నాం.
మన Honourable Minister for Health and Family Welfare sir already చెప్పి ఉన్నారు, ఈ శనివారంలోగా posting orders all lab technicians ఎవరికైతే కౌన్సిలింగ్ చేయబడి ఉందో వారికి పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వబడతాయని చెప్పేసి ఆనరబుల్ మినిస్టర్ గారు సూచన ప్రాయంగా చెప్పారు. సో ఈ సాటర్డే కంటే లోపే అందరికీ పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వబడతాయి. సో దయచేసి మీరు శాంతిగా ఇంటికి వెళ్ళండి. Thank you.